స్తోత్రం దేవుని నామానికి మహిమ ప్రభు ప్రభునందు ప్రా ఉదయకాల సమయంలో దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానం చేయడానికి ప్రభు అయినటువంటి దేవుని యొక్క కృప మనకి మెండుగా తోడుగా ఉన్నందుకై మొట్టమొదటిగా యశుప్రభుల వారికి స్తోత్రాలు చెల్లిద్దాం ఈరోజు దేవుని యొక్క వాక్యం ఏబు గ్రంథము ఎనిమిదవ అధ్యాయము ఏడవ వచనం నుంచి దేవుని యొక్క వాక్యం ధ్యానం చేస్తున్న ఏగు గ్రంథము ఎనిమిదవ అధ్యాయం ఏడవ వచనం అప్పుడు నీ స్థితి మొదట కొద్దిగా నుండి నేను తుదను నీవు మహావృద్ధి పొందు అని చెప్పేసి అని మరి ఏబుగంధలో నుంచి మనకు వాక్య రాయబడతా ఉంది గ్రంథంలో మరి ఏబు యొక్క స్నేహితులు ఏబు శోధన కాలంలో ఉన్నప్పుడు మరి సుషీడగు బిల్దదు అనేటువంటి ఏబు యొక్క స్నేహితుడు ఏబుతో మాట్లాడతా మరి ఏబుని విమర్శిస్తా నీవు నీతిగా ఉంటే నువ్వు జాగ్రత్తగా ఉంటే నీకెందుకు ఈ స్థితి కలుగుతుంది జాగ్రత్త ఇది యొక్క మరి బలహీనత వస్తుంది ఈ రోగం వస్తుంది అని చెప్పేసి అని విమర్శిస్తా ఆ దేవుని ఎందు భయభూతులు కలిగి ఉండాలి నీ పవిత్రుడు అయితే యథార్థవంతులు అయితే నిశ్చముగా ఆయన్ని ఎందు శ్రద్ధ నిలుపుతాడు నీ నివాసానికి తగినట్టుగా నివాసస్థాలను వర్దలు చేస్తాడు అని మాటలు చెప్పుకుంటూ ఆ కింద వచనం ఏడవచనకు వచ్చేసరికి మాట్లాడుతున్న మాట ఏంటంటే అప్పుడు నీ స్థితి మొదట కొద్దిగా ఉన్నను తొదను నీవు మహాభివృద్ధి పొందదు నిజమే ఒక్కొక్కసారి మన జీవితాల్లో మనం కొద్దిగా కనిపిస్తూ ఉంటాం ఆశీర్వాదం లేని స్థితులు కనబడతా ఉంటాం మరి చిన్నగా కనబడుతూ ఉంటాం కానీ మొక్క ఎదిగినట్లుగా ఒక రోజున మరి కొన్ని జీవితాలు దేవుణ్ణి ఆశ్రయించిన జీవితాలు ఖచ్చితంగా మహావృక్షాలులాగా ఉంటాయని చెప్పడంలో ఏమాత్రం కూడా సందేహం లేదని ప్రభువు పేట మనం చేస్తూ ఉన్నాం యోబు జీవితంలో మరి ఆయన చాలా చితికిపోయినట్లుగా ఉన్నదన్న ఆస్తి అంతా కూడా పోగొట్టుకున్నట్టుగా ఉన్నాడు కానీ మరి తర్వాత స్థితి చూస్తే ఆయన స్థితి ఎంత పరచబడిన స్థితిలో ఉందని మరి మనం గ్రహించగలుగుతాం పిల్లల స్తోత్రం కలిగినాక కారణము ఎనిమిదవ అధ్యాయము పదహారు వచనాలను చూసినట్లయితే వాక్యం సెలవిస్తూ ఉంది ద్వితీయ దేశ కాణము ఎనిమిదవ అధ్యాయము పదహారు వచ్చిన దేవుని యొక్క వాక్యం సెలవిస్తూ ఉంది తొదకు నీకు మేలు చేయవలనని నేను అనుచుటకును శోధించుటకును నీ పితరులు ఎరుగని మన్నతో అరణ్యమును నిన్ను పోషించను అని చెప్పేసి అని ఇస్రాయెల్ ప్రజల గురించి రాయబడుతూ ఉంది తుదకు నీకు మేలు చేయవలనని నిన్ను శోధించుటకును నిజమే నిజమ్రియ ఒక్కోసారి మన స్థితి కొద్దిగా కనపడుతూ ఉంటుంది ఒక్కోసారి స్థితి హేళనకరమైన స్థితి కనపడుతూ ఉంటుంది ఒక్కోసారి స్థితి అలచబడిన స్థితిగాను ఒక్కోసారి స్థితి శోధించబడిన స్థితిగాను మరి మనం కనపడతా ఉంటాం కాని పిల్లరా దానిలో ఒక మేలు దాగి ఉందని చెప్పేసి అని ప్రభుపేట మనం చేస్తూ ఉన్నాం ఇజ్రాయల్ కాలంలో సుమారు ఆరు లక్షల మంది అంటే ఓన్లీ పురుషులు మాత్రమే కాల్బలంతోనే కాళ్ళతో నడిచే పురుషులు మాత్రమే వాళ్ళందరూ కూడా మరి వారి బిడ్డలని వారి ఆలయ స్త్రీలని వెంబ పెట్టుకొని అరణ్యంలో నడుస్తూ ఉండే వారికి ఆకలి ప్రియులను ఆకలి దేవుని శోధిస్తే వారికి ఒక కొత్త రకాల అనుభవాన్ని చూపించాలని చెప్పేసి అని దేవుడు వారి జీవితాల్లో ఆకాశం నుండి మన్నాను కురిపించాడంట మన్నాను కురిపించి ఆరు లక్షల మంది ప్రజల్ని మరి మన్నాతో అరణ్యంలో పోషించినట్లుగా దేవుని యొక్క వాక్యం వాక్యంశాలుస్తుంది నిజంగా ఆయన పోషించే దేవుడు ఒకసారి దేవుడు మన జీవితాలని మెరుగుపరచడానికి మన జీవితాలని సువర్ణమయం చేయటానికి ఒక బంగారాన్ని ఎలాగో కాల్చితే అందులో శుద్ధ సువర్ణంగా మార్చబడుతుందో అందులో మల్లెంత తొలగిపోయి దానిలో షైనింగ్ వస్తుందో ఆ షైనింగ్ రావటానికి ఆ జీ ఆ రీతిగా మనం తేజలటానికి దేవుడు మన జీవితాల్లో కొన్ని శోధనల్ని ఆయన పర్మిట్ చేస్తారని చెప్పేసి అని ఉదయకాల సమయంలో మనం గుర్తిగానే పిల్లరా ఎందుకు అయ్యానంటే దానిలో మేలు దాగి ఉంది దానిలో ఆశీర్వాదం దాగి ఉంది అలా చేయటం వల్ల మన జీవితాలు మెరుగుపడతాయి అలా చేయటం వల్ల మనము బుద్ధి జ్ఞానం వివేకం కలిగి మరి దేవునికి మహిమకరంగా జీవించడానికి ఒక గొప్ప కారణం అవుతున్న విషయాన్ని మనం గ్రహించాలి పిల్లల శోధన అనేది మరి దేనికైనా అనగొట్ట అనచడం వల్ల ఏమవుతుందంటే మనలో ఉన్నటువంటి అహంకారం తగ్గిపోతూ ఉంది మనలో ఉన్నటువంటి అతిశయం తగ్గిపోతూ ఉంటుంది మనలో ఉన్నటువంటి గర్వం తగ్గిపోయి సాధ్యంతులాగా మనం చేయబడతాం నిజంగా మరి ఇస్రాయల్ ప్రజలు సాగిలు పట్టడానికి దేవుడిని దేవుడుగా గుర్తించడానికి ఆనాడు మరి ఇస్రాయల్ ప్రజల్ని నీళ్ళ విషయంలో దేవుడు శోధించినట్లుగాను ఆహార విషయంలో దేవుడు శోధించినట్లుగాను మనం మరి ముందున్నటువంటి బాధగా మనం చూస్తూ ఉంటాం ఫిల్లరా ఇవన్నీ కూడా ఎందుకు అని అంటే కావాలని చేయటం కాదు దేవుడు మన జీవితంలో ఒక మార్పును తీసుకురావటానికి ఈరోజు చాలామంది మనం కూడా చాలా విషయాలు అనచబడతా ఉంటాం శోధించబడతా ఉంటాం కారణం ఏందంటే మనలో ఉన్న అతిశయ గుణ కారణాలు ఏవి కూడా ఆటంగా ఉండకుండా ప్రభు మహిమ అడ్డు మహిమకి అడ్డుగా ఉండకుండా దేవుని యొక్క సద్ధలో ముందుకు సాగటానికి దేవుడు మన జీవితాలను బలపరుస్తూ ఉంటాడు దేవుడు మన జీవితాన్ని నూతనంగా మారుస్తూ ఉంటాడు ఒక కొత్త ఆకారంలోకి మన జీవితాలను దేవుడు నడిపిస్తూ ఉంటాడు స్తోత్రం కలిగిన కాబట్టి అందరికి కారణం ఏంటి అని అంటే చివరికి ఇలా శోధించబట్టడానికి అలచడానికి దేవుడి శ్రమల ద్వారా అనుభవాల ద్వారా మనం నడిపించడానికి గల కారణం ఏంటంటే మనకు మేలు చేయవలనని మనకి మేలు చేయాలని ఒకే ఒక్క ఆలోచన దేవుని తొదకు ద్వితీయ దేశ ఎనిదోచే పదహారు వచ్చిన అయిపోయినమాట తొదకు నీకు మేలు చేయవలనని నిన్ను అణచుటకును శోధించుటకును నీ పితరులు ఎరుగని మన్నాతో అరణ్యము నిన్ను పోషించను అని ప్రాయపడుతుంది నిజమే మన పిత వాళ్ళ పితరులు కూడా వాళ్ళకి ఎప్పుడూ తెలియదు మన వాళ్ళ జీవితంలో మొట్టమొదటిసారిగా చూస్తూ ఉన్నారు అది అలాగా ఆకాశం నుండి ఆహారం కురిపించబడుతుందని సంగతి కూడా ఎవరికి తెలీదు ఆకాశం నుంచి వర్షం వచ్చిందని తెలుసు కానీ ఆకాశం నుంచి ఆహారం కురిపించగలడని చెప్పేసి అని కూడా ఎవరో తెలియదు గ్రహింపు కూడా లేదు పిల్లల అటువంటి అటువంటి సమయంలో దేవుడు గొప్ప కార్యం జరిగింది నిజంగా ఇది మరి మన జీవితాలు కూడా ఎంత ఆదర్శప్రాయం ఉందని చెప్పేసి నేను ప్రభు మనం చేస్తా ఉన్నా మరి ఒక మాటను చూసుకుంటే ఏబు గ్రంథము నలభై రెండవ అధ్యాయము పన్నెండు పదమూడు అధ్యానం చూసుకుంటే పిల్లలు ఏమన్నా రాయపడుతుందంటే యహోవ ఏబును మొదట ఆశీర్వ ఆశీర్వదించినంతకంటే మర్యాదికంగా ఆశీర్వదించను అతనికి పద్నాలుగు వేల గొర్రెలను ఆరు వేల ఒంటెలను వెయ్యి జతల ఎడ్లను వెయ్యి ఆడుగాడిదలను కలిగిను అని చెప్పి సెంట్రా పెడుతూ ఉంది చూడండి మొట్టమొదట ఆశ్రదం రెండంతలు దేవుడు ఆస్వాదించ మొట్టమొదటి ఆయనకి ఎన్ని ఏడు వేల గొర్రెలు మరి మూడు వేల ఒంటలు ఐదు వందల ఎడ్లు మరి ఐదు వందల ఆడుగాడిదలు ఉన్నాయంట మొదట మొట్టమొదటిగా కానీ తుదును ఆయన పరిస్థితి ఏమైందంటే దేవుని చేత దీవించబడిన వాడుగా రెండంతలు పులు పొందుకున్న వాడుగా ఉంటాడు అదే పదమూడు వచనంలో ఏం రాయబడుతుండే మరియు అతనికి ఏడుగురు కుమారులను ముగ్గురు కుమార్తెలను కలిగిరని చెప్పేసిన వాక్యం రాయబడుతుంది తన స్తోత్రం కలిగారు ఎంతమంది బిడ్డలు అయితే ఉన్నారో అంతమంది బిడ్డలు దేవుడు మరలా తిరిగి ఇచ్చాడు తన జీవితంలో పోగొట్టుకున్న బిడ్డలకు వారు రాలేదు రాలేకపోయారు కానీ మరి నూతన నూతనంగా దాని పిడ్డలను సంపాదించినట్టుగా దేవుని యొక్క వాక్యం చూస్తుంది నిజమే దేవుని సన్నిధి అనుకూలంగా ఉంటే దేవుని సన్నిధిలో నమ్మకస్తులుగా ఉంటే ఖచ్చితంగా దేవుడు మన స్థితిని మెరుగుపరిచేవాడు మన స్థితిని అభివృద్ధి పరిచేవాడు ఎలాంటి అభివృద్ధి అంటే అది మహా గ్రేట్లీ ఇంక్రీజ్ అంట వాక్యం రాయబడుతుంది మహాభివృద్ధి అనే మాటకి ఇంగ్లీష్ పేపర్ అయిపోతున్న మాట ఏంటంటే గ్రేట్లీ ఇంక్రీజ్ చాలా గొప్పగా చాలా గొప్పగా దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడు చాలా గొప్పగా దేవుడు మనల్ని దీవిస్తాడు చాలా గొప్పగా దేవుడు మన జీవితాన్ని బలపరుస్తాడు చాలా గొప్పగా మన జీవితాన్ని దేవుడు మరి తన ప్రభుత్వం నింపి ఒక గొప్ప స్థాయిలో నిలబెడతాడు అయితే మనం చేయవలసిందంటే ఓర్పు సహనం కలిగి తగిన కాలం ఆయన మనల్ని హెచ్చరించినట్లుగా ఆయన బలిష్టమైన చేతి కింద మన దేన మనసులే ఉండాలని చెప్పేసి అని వాక్యం సులుస్తుంది ఫిలిప్ రాసిన పత్రికలో కాబట్టి ఉదయకాల సమయంలో మరి ఎవరైతే అనసపడతా ఉన్నారో ఎవరైతే మా స్థితి కొద్దిగా ఉందని అనుకుంటున్నారో ఎవరైతే మాకేమీ లేదు మా పరిస్థితి ఎలాగే ఉందని అనుకుంటున్నారో ఒకసారి మనలాంటి వాళ్ళ కొరకు దేవుడు మాట్లాడుతున్నాడు కాదు సమయంలో మన స్థితి ఈ రోజు కొద్దిగా ఉన్న ఒక రోజున ఉన్న దేవుడు మహావృద్ధిలోనికి గ్రేట్గా దాన్ని ఇంక్రీజ్ చేయబోతున్నాడు నమ్మినట్లయితే ఖచ్చితంగా దాన్ని పొందుకుంటావు నీ తరంలో కావు ఒక నీ తరంలో కాలేదని నువ్వు బాధపడితే ఖచ్చితంగా నీ పిల్లల తరంలో అయినా సరే దేవుడు ఆశీర్వాదానికి ఇస్తాడు ఆశీర్వాదం నీ కన్నలా చూస్తావు ఇందులో సందేహం లేదు దేవుని యొక్క మాట నమ్మదగినది దేవుని యొక్క వాక్యము నమోదైనది భూమి ఆకాశం కానీ ఆయన మాట్లాడినాడు కూడా మారో తప్పిపోవు ఆయన మాట తప్పి దేవుడు కాదు పిల్లల ఉదయ కాలశంలో వాక్యం విన్నట్టు అండి అందరి కొరకు దేవుడు మాట్లాడుతున్నాడు నీ స్థితి మొదట కొద్దిగా నుండి నన్ను తొదని నీ మహాభివృద్ధి పొందవు ఖచ్చితంగా ఇటువంటి మహాభివృద్ధి మనందరి జీవితాల్లో కాక ఈరోజు మన స్థితి కొద్దిదే కావచ్చు కానీ దేవుని కృపలో ఒకప్పుడు మనందరం కూడా మంచి ఒక రోజున మంచి స్థితిలోకి రాబోతున్నాం ఆ స్థితిని బట్టి దేవునికి మహిమ కాక కళ్ళు మూసుకుంటే ప్రార్థన చేసుకుందాం పరిశుద్ర ప్రేమగల తండ్రి కృపగల దేవాన్ని నామ్మనికి మహిమ కాక ఉన్నవాడనివాడ మీ స్థితులు స్తోత్రాలు చెల్లిస్తున్నా తన్ని వాక్యం సెలవుస్తుంది నీ స్థితి మొదట కొద్దిగా ఉండిను తొదర నీ మహావృద్ధి ఉందదు అని వాక్యం చలివిస్తుంది ప్రభా నిజమే వాక్యం వింటున్న వాక్యం చూస్తున్న బిడ్డల జీవితాల్లో తండ్రి నాయన కొద్దిపాటే ఆశీర్వాదము కొద్దిపాటే దీవిన కొద్దిపాటే హెచ్చ్యం పొందొచ్చు ప్రభావ తన్ని కానీ ఒక రోజున అయ్యా మమ్మల్ని జ్ఞాపకం చేసుకొని నీ కృపలు మమ్మల్ని దీవించబోతున్నారు ప్రభా మీరు మమ్మల్ని ఆశీర్వించబోతున్నారు ప్రభావ మాపై తండ్రి నాయన ఆశీర్వాద వరుసాన్ని మీరు కురిపించబోతున్నారు ప్రభా దాన్ని మేము పొందుకోవడానికి మాకు సహాయం ఇచ్చేయండి అటు రీతిగా ఈ చేతి మేము దేన మనస్కరీ ప్రభా తన్ని కనిపెట్టుకుంటూ చూపండి ప్రభావ నీకు వందనాలు చెల్లిస్తూ ఆయన ప్రతి ఒక్క బిడ్డ యొక్క స్థితిని మీరు మార్చమని యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన పేరిట ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి ఆమెన్